అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ నెలలో ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి మనకు రెండు పథకాల డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మీరు తమ్లైన్ చూస్తుంటారు, మనకు 1500 మరియు 15,000 రూపాయలనైతే మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఏ మహిళలకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఎవరికి డబ్బులు రాదు, అలాగే పెన్షన్ తీసుకునే వారికి ఈ డబ్బులు వస్తుందా రాదా, అంటే ఈ పథకాలు అనేటివి వర్తిస్తాయా వర్తించవా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంటుంది వీడియో కిందనే, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. చూస్తున్నారు ఇంకా లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ పైన నొక్కితే వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. వాటిపైన నొక్కితే ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో రెండు పథకాలను విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక మన cm Chandrababu Naidu గారు ఈ రెండు పథకాల అమలుకు కూడా ఆయన ఏర్పాట్లు అయితే చేయమన్నారు. ఇక అధికారులు కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరబోతోంది. ఇక ముందుగా మనకు ఈ సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడైతే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే పడి కొంచెం డిస్టర్బెన్స్ గా ఉందన్నమాట. ఈ సైక్లోన్ వల్ల మనకు ప్రాణ ఆస్తి నష్టాలు అయితే జరిగాయి. ఈ మనకు ఇందులో అయితే మనకు అధికార యంత్రాంగం అంతా కూడా నిమగ్నమై ఉంది. ఇక ఈ వర్షాలు తొందరగా తగ్గిపోయి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా మన ఛానల్ తరపున అయితే నేను వేడుకుంటున్నాను. తప్పకుండా దేవుడు అయితే మనకు సహాయం చేస్తాడు.
ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులందరికీ కూడా మనకు talliki vndanam పథకం పేరుతో వారికి ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మీరు తల్లులు ఎంతమంది పిల్లలను బడికి పంపిస్తూ ఉంటే అంతమంది పిల్లల కంటే ఒక పిల్లవాడు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ ఇలా ఎంతమంది బడికి వెళ్తూ ఉన్నా కూడా అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున వారికి ఈ యొక్క talliki vndanam పథకాన్ని అయితే అమలు చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా మహిళలందరి కోసం ఈ యొక్క talliki vndanam పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క talliki vndanam పథకం పేరుతో ఒక్కొక్క మహిళకు కూడా వారికి ఉన్నటువంటి వారి పిల్లలు స్కూల్ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తుంటే వారికి ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతారు. ఇక ఇప్పటికే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టబోతుంది. ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి talliki vndanam పథకాన్ని అయితే తీసుకొచ్చి వారికి 15,000 రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే స్కూళ్ళు తెరిచి 3 నెలలు అయితే అవుతుంది. ఈ 3 నెలల కాలంలోనే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మహిళలందరూ కూడా తప్పనిసరిగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా వెంటనే కూడా లబ్ధి అయితే చేకూరుస్తుంది అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ talliki vndanam పథకం పేరుతో మీకు అమౌంట్ అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మొట్టమొదటిగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఈ 1500 రూపాయలు జమ కావాలంటే తప్పకుండా మహిళలందరూ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డుతో పాటు Aadhaar card, bank account, phone number అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఎవరికైతే ఈ పత్రాలు ఉంటాయో ఈ జిరాక్సులు పెట్టుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెలలోనే మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. ఇక మీరు అందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ration card, Aadhaar card, bank account, phone number వీటన్నిటితో కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా. ఇక ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసుందో ఆ మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇక ఈ పథకం అందరికీ వర్తిస్తుందా అంటే ఈ యొక్క ఒక్క పథకం మాత్రమే మనకి ఏంటంటే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, అంటే ఒంటరి మహిళ వృద్ధాప్య అయితే 60 ఏళ్ళకు వస్తుంది. వితంతు ఒంటరి మహిళ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వారికి అయితే వర్తించి, ఎందుకంటే వారికి పెన్షన్ కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇప్పటికే ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ ఇస్తున్నారు. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క ప్రతి నెల 1500 2000 మనకి ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే అందించే అవకాశం లేదు. ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్నా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. మీకు ప్రతి నెల 1500 అయితే రాదు మీకు, ఎందుకంటే పెన్షన్ వస్తుంది కాబట్టి. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఒకేసారి ఒకే నెలలోనే మనకు ఈ సెప్టెంబర్ నెలలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మనకు రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఒక్కొక్క మహిళకు కూడా talliki vndanam పథకం పేరుతో 15,000 రూపాయలు, ఇక ada bidda Nidhi మహిళలకు మహాశక్తి పథకం కింద ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇక మీరందరూ కూడా ration card, Aadhaar card, bank అకౌంట్లు, ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా జిరాక్స్ చేసుకుని పెట్టుకోండి. ఈ నెల రెండో వారంలో అయితే మనకు అప్లికేషన్ అయితే విడుదలవుతుంది. విడుదలైన వెంటనే మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులు అనేది పరిశీలించి మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క రెండు పథకాల ద్వారా మహిళల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.